Hare Krishna dear devotees, అందరికీ స్వాగతం అండి. అందరికీ amalaki ekadashi శుభాకాంక్షలు. ముందుగా మంగళాచరణ చేసుకుందాం. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామ. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నక్రమత. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేశ్వరం. కథాంచన స్మృతయస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. అందరికీ స్వాగతం అండి. అందరికీ amalaki ekadashi శుభాకాంక్షలు. Hare Krishna.
Hare Krishna మాతాజీ, ప్రణామాలు.
దండవత్ ప్రణామాలు.
Hare Krishna మాతాజీ, దండ ప్రణామాలు.
ధన్యవాద ప్రణామాలు.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలండి.
ekadasi శుభాకాంక్షలు.
సో చక్కగా చూసారా మాయాపూర్ దర్శన హారతి ఇప్పటి వరకు?
కృష్ణ మాతాజీ.
ఆ, చూసాం మాతాజీ.
ఉమ్, చాలా బాగుంది.
Hare Krishna.
సరే సరే అయితే ఈ రోజు మాయాపూర్ దర్శన హారతి చూడాలని అనిపించింది. సరే అయితే అందరూ కూడా దర్శిస్తారు
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు.
చూసాం మాతాజీ.
అని అనుకున్నా. Right, very nice. Radha Madhav కి జై హో.
జై.
సో మన amalaki ekadashi యొక్క మహత్యం చెప్పుకుని ఆ తర్వాత శ్రీమద్ భాగవతంలోకి వెళ్ళిపోదాం.
సరే మాతాజీ.
సో ఈరోజు చాలా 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 బ్యూటిఫుల్ గా ఉన్నారు రాధా మాధవ్ అనుకున్నాను. సరే ఒకసారి అందరికీ కూడా దర్శన హారతి చూస్తారని. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. srila prabhupada గారిని కూడా దర్శన హారతి చూపించడానికి తీసుకుని వెళ్ళారు. చాలా అద్భుతంగా అవన్నీ కూడా మనం కూడా దర్శించాం ఇక్కడ ఉండే. రైట్. సో amalaki ekadashi చాలా చాలా అద్భుతమైన ekadasi. సో ఈ యొక్క మహత్యాన్ని మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. సో ఈ యొక్క మహత్యము మనం చూస్తాం ప్రతి ఒక్క ekadasi యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవాన్ యొక్క సంవాదం కింద ఉంటుంది. ఇది మనకి బ్రహ్మాండ పురాణంలో మాంధాత మహారాజు మరియు వశిష్ఠ ముని యొక్క సంవాదం కింద చెప్పబడింది. సో మాంధాతుడు రఘువంశీయుడు మనందరికీ తెలుసు. సో అటువంటి మాంధాత మహారాజు ఒకసారి అడుగుతారు వశిష్ఠముని, అయ్యా దయచేసి ఈ యొక్క ఏకాదశి వ్రతం గురించి నాకు చెప్పండి. ఈ యొక్క amalaki ekadashi యొక్క మహత్యం ఏమిటి, ఏం చేయాలి, ఏం ఆచరించాలి, దాని యొక్క ఫలితములు ఏంటి ఆచరించిన వాళ్ళకి అన్న వివరణ అడిగినప్పుడు అప్పుడు వశిష్ఠమని చక్కగా చెప్పడం ప్రారంభిస్తారు. అయ్యా ఈ యొక్క ఏకాదశి అన్ని ఉపవాస దినములో చాలా పవిత్రమైన ఏకాదశి. సో ఎవరైతే ఈ యొక్క ఏకాదశి చేస్తారో మూడు రకాల లాభములు అని చెప్తారు. ఒకటి ఏంటంటే వాళ్ళకి వెల్త్, ధనం అనేది ప్రాప్తిస్తుందంట. అఫ్ కోర్స్ భక్తులకి నిజమైన వెల్త్ ఏంటండి? భక్తియుత సేవ. లక్ష్మణో లక్ష్మి సంపన్న. నిజమైన లక్ష్మి ఏంటి? భక్తియుత సేవ. సో మనందరం దానికోసం ప్రార్థించాలి. అలాగే ఇంకోటి ఏమిటి, అన్ని రకముల పాపం నుంచి విముక్తి వస్తుందంట. అలాగే వాడు ముక్తికి ప్రాప్తుడవుతాడంట. సో ఇంకోటి ఏమని చెప్తున్నారు, ఎంత అద్భుతమైన పరమ పవిత్రమైన ఏకాదశి అంటే, సో ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశి కేవలం విన్న వాళ్ళకి కూడా ఏం జరిగింది అన్న విషయం గురించి ఒక వృత్తాంతం ముందు చెప్తాను అంటారు. దానికంటే ముందు ఏమిటంటే ఈ యొక్క ఏకాదశి వ్రతం ఎవరైతే ఒక మనం ఉత్తమమైన బ్రాహ్మణునికి వెయ్యి ఆవులు దానం ఇచ్చిన ఫలితం కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందంట. అంత అద్భుతమైనది యొక్క amalaki ekadashi. సరే అయితేనయ్యా, ఇంతకు ముందు ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చూసి విని ఒక వ్యక్తి చాలా అద్భుతంగా విజయాన్ని సాధించాడు, ఆయన గురించి ప్రస్తావిస్తానని చెప్పి ఒక అద్భుతమైన వృత్తాంతం చెప్తారు. సో ఒకసారి ఏమవుతుంది, ఒక హంటర్ ఎవరైతే ఈ యొక్క జంతువులను వేటాడి సంహరించి ఉండే ఆ యొక్క వ్యక్తి ఏ విధంగా ఒక భక్తుల యొక్క సాంగత్యంలోకి రాబడ్డాడు అన్న విషయాన్ని మనకి ఇక్కడ చెప్పబడుతుంది అనమాట. వైదిష రాజ్యం అనే ఒక రాజ్యంలో ఏమవుతుంది, అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారంట. అన్ని వర్ణముల వారు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు నిమగ్నం అయి ఉంటారు. వేరే వాళ్ళ పరధర్మాన్ని వాళ్ళు ఆశ్రయించరు. వాళ్ళ ధర్మాన్ని చక్కగా సంసిద్ధిర్ హరితోషణం, హరి యొక్క ప్రీత్యర్థమే అందరూ చేస్తూ ఉంటారు. అందరూ కూడా చక్కగా ఈక్వల్, ఎవరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరూ కూడా ఈ యొక్క వైదిక జ్ఞానం కలిగి ఉంటారు. అందరికీ కూడా మంచి శారీరక దృఢంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క బుద్ధి బుద్ధి కూడా చాలా మంచిగా వికసించి ఉన్నదన్నమాట. సో ఈ విధంగా అక్కడ ఏమంటున్నారు, రాజుల్లో సింహం లాంటి వాడైనా ఎంతో పరాక్రమవంతుడైన ఎవరు పరిపాలిస్తున్నారు, చిత్రరథ అనే రాజు పరిపాలిస్తున్నాడు. సో ఆయనకి ఇంకొక పేరు ఏంటంటే పశబిందుక, పశబిందుక అంటారు. అలాగే చిత్రరథ ఆయన పేరు. రెండు విష రెండు విధాలుగా పిలుస్తూ ఉంటారు. ఆయన చాలా ఆ వైదిక నియమాల ప్రకారం జీవితాన్ని గడుపుతూ ఉంటాడు, సత్యసంధంగా ఉంటాడు. ఈ యొక్క చంద్రవంశీయుడు. ఈ విధంగా ఎంత శక్తి ఉంటుందంటే పదివేల ఏనుగుల శక్తివంతుడు ఆయన. అంత శక్తివంతుడు, ఎంతో ధనికుడు. అంతకు మించి ఈ వేదముల అన్ని రకముల బ్రాంచెస్, అంటే వేదములు డివైడ్ అవ్వబడతాయి కదా, అన్ని రకముల జ్ఞానములు కలిగి ఉన్నవాడు. సో ఈ విధంగా వాళ్ళ యొక్క రాజ్యం ఎంత సుభిక్షంగా ఉందంటే ఎవరు కూడా వేరే వాళ్ళ ధర్మాన్ని ఆచరించేవారు కాదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ స్వధర్మం గురించి బాగా తెలుసు, దానికి ట్రైనింగ్ ఇవ్వబడింది. అది కూడా హరి యొక్క ప్రీత్యర్థమే చేసేవారు. అంత అద్భుతంగా అందరూ ఉండేవారు అనమాట. సో ఇంకోటి ఏమని చెప్తున్నారు, వాళ్ళ రాజ్యంలో ఎలా అంటే ఎవరు కూడా ఆ అడుక్కునే వాళ్ళు ఎవరు లేరంట. త్రూ ఆ అంత అద్భుతంగా పరిపాలించాడంట. ఎప్పుడు కూడా కరువు కాటకాలు కూడా వచ్చేవి కావాలంట. మొత్తం రాజ్యం అంతా కూడా ఎలా ఉందంట, ఎటువంటి రోగములు లేకుండా అందరు కూడా ఆనందంగా ఉన్నారంట, మంచి ఆరోగ్యంతో ఉన్నారంట. ప్రతి ఒక్కరూ కూడా శ్రీహరికి సేవ చేస్తూ ఎలాగైతే రాజు ఎలా చేస్తున్నారో ఆ విధంగా చేస్తూ ఉండేవారంట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా రాజ్యంలో, రాజే కాదు ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తూ ఉండేవారు, ప్రతి ఒక్క ఏకాదశిని, నెలలో వచ్చే రెండు ఏకాదశిని వాళ్ళందరూ కూడా విధిగా పాలిస్తూ ఉండేవారంట. సో ఈ విధంగా ఈ యొక్క వైదిష రాజ్యంలో ప్రజలు, రాజు అందరూ కూడా ఎంతో ఆనందంతో సుఖ సౌఖ్యాలతో ఉండేవారంట. సో ఈ విధంగా మొత్తం అన్నిటి విధానాలు పరిపూర్ణతని సాధించిన వాళ్ళు అయి ఉన్నారు. ఎందుకంటే శ్రీహరికి ఎప్పుడైతే శరణాగతి పొందుతారో ఇంకా వాళ్ళు పొందాల్సింది ఏమీ లేదు, జీవితంలో అన్ని సుఖములు సౌఖ్యములు వాళ్ళకి లభిస్తాయి. సో ఆ విధంగా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. సో అటువంటి సమయంలో ఒకసారి ఏమొచ్చింది, ఫాల్గుణ మాసంలో amalaki ekadashi రావటం అనేది జరిగింది. సో అప్పుడు ఏం చేశాడు ఈ చిత్రరథ మహారాజు, ఎక్స్పెషల్లీ వాళ్ళ యొక్క ఆ ఎవరైతే రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకాదశి ఆచరించమని చెప్తారు, విధి నియమాలతో చక్కగా వెరీ స్ట్రిక్ట్ గా అందరినీ కూడా ఫాలో అవ్వమని చెప్తారనమాట. సో ఎప్పుడైతే వీళ్ళందరూ ఏం చేస్తారు, రాజు కొంతమంది పరివారం వీళ్ళందరూ కూడా అక్కడ దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి వాళ్ళందరూ అక్కడ ఉన్న ఒక విష్ణు ఆలయానికి వెళ్ళి ఎక్కడైతే అక్కడ అమలకి వృక్షం, ఎక్స్పెషల్లీ ఇది amalaki ekadashi, అమలకి వృక్షం యొక్క మహిమ చాలా ఉంటుందన్నమాట. ఎక్కడైతే అమలకి వృక్షం ఉన్నదో అక్కడే విష్ణు ఆలయం ఉన్నదో అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కూడా ఏం చేశారు, మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం కదా, పూర్ణ కుంభం ఒకటి తయారు చేస్తారు. ఆ కుంభం కుంభం పెట్టి ఆ ఏం చేస్తారు, ఒక పాట్ అంతా కూడా వాటర్ ఫిల్ చేసి దానికి ఆ మన విష్ణుమూర్తిని ఆరాధన చేసి, అదే విష్ణుమూర్తిని ఆహ్వానం చేసి ఆరాధన చేస్తారు ధూప దీప అర్ఘ్య నైవేద్యములతో కదండి. సో ఆ విధంగా అవన్నీ కూడా చేస్తారు. ఎక్స్పెషల్లీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ వైదిష రాజు, ఈ చిత్రరథుడు వాళ్ళ అనుయాయులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పరశురాముని కీర్తిస్తున్నారంట. ఓ సన్ ఆఫ్ రేణుక, రేణుక సుత అని చెప్పి మొత్తం అందరికీ కూడా ముక్తి ప్రదాతవి నువ్వు అని చెప్పి ఎవరు వీళ్ళందరూ కూడా ఆ యొక్క అమలకి వృక్షం క్రింద ఉండి ఆయనకి అన్ని కూడా రకరకములైన ప్రార్థనలు సమర్పిస్తున్నారు. ఇంకా అమలకి వృక్షానికి కూడా ప్రార్థిస్తున్నారు. అమలకి నువ్వు ఆఫ్ స్ప్రింగ్ ఆఫ్ బ్రహ్మ, బ్రహ్మగారి నుంచి వచ్చావు, నీకెంత మహిమ ఉందంటే అన్ని పాప రాశులను నువ్వు తొలగించగలవు, దయచేసి మా యొక్క ప్రార్థనలు స్వీకరించండి అని చెప్పి అమలకి వృక్షానికి చెప్తారు. అమలకి వృక్షానికి ఇంకా గ్లోరిఫై చేస్తారు. శ్రీరామచంద్రుడు కూడా ఒకసారి నేను వర్షిప్ చేయడం జరిగింది అని చెప్పి వాళ్ళందరూ కూడా సెంటర్ లో ఆ విష్ణుమూర్తిని, ఆ దామోదరుణ్ణి పెట్టుకుని ఆయనకు ఆరాధన చేసి ఈ పూర్ణ కుంభాన్ని కూడా పెట్టి ఆరాధన చేసి అందరూ కూడా అమలకి వృక్షం చుట్టూరు కూడా ప్రదర్శన చేయటం అనేది జరుగుతుంది అనమాట. సో యాక్చువల్ గా అమలకి వృక్షం మనకు తెలుసు కదా, ఇప్పుడు మనం అందరూ కూడా ఏమంటాము, ఇండియన్ గూస్బెర్రీ, ఆమ్లా, ఉసిరి చెట్టు కదండి. సో మనం కూడా కార్తీక మాసంలో అందరూ కూడా అక్కడికి వెళ్ళి వనభోజనాలు ఇవన్నీ కూడా చేస్తారు. సో దాని యొక్క మహత్యం ఏంటో తెలియకపోతే మనం అంతగా దాని యొక్క విలువను మనం సరిగ్గా గ్రహించిన వాళ్ళం కాని వాళ్ళం అవుతాం. సో ఈ యొక్క అమలకి వృక్షం ఎలా వచ్చింది అన్న దానికి కూడా చాలా అద్భుతమైన వివరణ మనకి స్కంద పురాణ, పద్మ పురాణాది విషయాల్లో చాలా అద్భుతంగా చెప్పారు. సో ఏమవుతుంది, ఎప్పుడైతే దీన్ని మనకి మనం చెప్తాం కదా, దీన్ని ఒక అమలకి వృక్షము అంటాము. బెంగాలీలో ఆమ్ల, అమలకి అంటారు, హిందీలో ఆమ్ల, అమలిక అంటారు. మన తెలుగు వాళ్ళు ఏమంటారు, అమలకము, ఉసిరికాయ అని అంటాం కదండి. మన ఇంగ్లీష్ లో ఇండియన్ గూస్బెర్రీ కదండి. సో ఈ విధంగా ఈ ఎలా వచ్చింది యొక్క ఆవిర్భావం అంటే, ఎప్పుడైతే మనం చెప్పుకున్నాం సృష్టి జరిగేటప్పుడు ఏం జరుగుతుంది, ఫస్ట్ కారణోదక శాయి విష్ణు నుంచి అనంత విశ్వములు వస్తాయి. మళ్ళీ ఒక్కొక్క విశ్వంలోకి గర్భోదక శాయి విష్ణు వెళ్తారు. గర్భోదక శాయి విష్ణు తన శరీరం నుంచి వచ్చిన స్వేదంతో సగం విశ్వానంతా కూడా గర్భోదక జలాలతో నింపి దానిపైన ఆయన శయనిస్తాడు. శయనించినప్పుడు ఆయన నాభి నుంచి ఒక కమలం ఉద్భవిస్తుంది. మళ్ళీ అందులో నుంచి బ్రహ్మగారు వస్తారు. సో ఎప్పుడైతే ఈ బ్రహ్మగారు ఫస్ట్ టైం ఆవిర్భవించినప్పుడు ఆయన చూస్తాడు, చుట్టుపక్కల ఎవరూ కనిపించట్లేదు. సో ఆ యొక్క తామరతుడు కిందకి పైకి తిరుగుతాడు. అసలు దీని వరిసెన ఏంటో కనుక్కుందాం అంటే కనిపించట్లేదు. కానీ దానికి ఒక శబ్దం అనేది వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన అనంతుడి మీద ఉన్నాడు. ఆ నీళ్లు అనంతుడు కొట్టుకుని కొట్టుకుని ఉంటాయి కదా, తప్ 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 అని శబ్దం వినిపిస్తుంది. ఓ, నన్ను ఎవరు తపస్సు ఆచరించమంటున్నారు అని చెప్పి ఆయన తపస్సు ఆచరిస్తూ ప్రారంభిస్తారు. సో ఎప్పుడైతే ఆయన తపస్సు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం srimad bhagavatham కూడా చెప్పుకున్నాం, మూడో స్కందం చాలా అద్భుతంగా వివరణ వస్తుంది. ఎప్పుడైతే మళ్ళీ ఆయనకు విష్ణువు దర్శనం అయినప్పుడు కదండి, సో ఏ విధంగా విష్ణు యొక్క దర్శనం అయింది, ఆ వైకుంఠ దర్శనం ఏ విధంగా చేశాడు, గర్భోదక శాయి విష్ణు ఎంత పెద్దగా ఉన్నాడు, అవన్నీ వివరణ మనకు వస్తుంది. సో ఎప్పుడైతే ఈ విధంగా విష్ణువుని దర్శించినప్పుడు ఆయనకి చాలా ఆనందం కలిగిందంట. సో ఆనందం కలిగినప్పుడు ఆయన ఏదైతే టీయర్స్, ఆయన కళ్ళ నీళ్ళు ఏదైతే ఆనంద బాష్పములు కారాయి, సో అక్కడి నుంచి ఈ యొక్క అమలకి వృక్షం అనేది వచ్చిందని చెప్తారు. కొంతమంది బ్రహ్మగారి యొక్క ప్రెస్పిరేషన్ నుంచి వచ్చిందని చెప్తారు. బట్ చాలా పురాణాల్లో ఆయన యొక్క ఆనంద ఆ బాష్పముల నుంచి ఈ యొక్క వృక్షం అనేది వచ్చింది అని చెప్తారు. సో ఎప్పుడైతే ఈ విధంగా ఆయన ఆనంద బాష్పములు కార్చినప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తారనమాట, నీ యొక్క తపస్సుకు నేను ఎంతగానో మెచ్చానయ్యా, అంతేకాదు ఇప్పుడు నీ దగ్గర నుంచి ఏదైతే నా పట్ల భక్తి పారవశ్యంతో నీకు ఈ యొక్క ఆనంద బాష్పములు వచ్చాయి కదా, అక్కడి నుంచి ఇప్పుడు ఏదవుతుంది, అది ఒక అమలకి వృక్షం అనేది వస్తుంది. ఆ వృక్షం నాకు చాలా ప్రీతి ప్రాప్తం అవుతుంది. అంతేకాకుండా దాని నుంచి వచ్చే ఫలములు ప్రతిదీ కూడా నాకు చాలా ప్రియంగా ఉంటుంది. అందరూ కూడా నా భక్తులు కూడా ఆరాధన చేస్తారు అని చెప్తారనమాట. సో ఎవరైతే కనుక ఈ యొక్క ఫాల్గుణ ఏకాదశి రోజున ఎవరైతే కనుక వర్షిప్ చేస్తారో ఈ యొక్క అమలకి ఏకాదశిని, వాళ్ళు చక్కగా శ్రీహరి యొక్క అన్ని రకముల ఏమంటారు వరములు ప్రాప్తించబడతాయి వాళ్ళకి అని చెప్తారనమాట. సో ఏమని చెప్తారంటే, ఒకవేళ మనకి అమలకి వృక్షం మనకి దరిదాపులో లేకపోతే ఏం చేయమంటారు, తులసి తులసిని ఈ రోజు మనం ఆరాధన చేయవచ్చు. తులసిని ప్రతిరోజు ఆరాధన చేస్తాం, బట్ ఎస్పెషల్లీ ఈ రోజు కూడా మనం తులసి మహారాణికి డెఫినెట్ గా మనం పూజ అంతా కూడా చేయాల్సి ఉంటుంది. ఆ ఏమంటారు, ధూప దీప అర్ఘ్య ఇవన్నీ కూడా ఆవిడకి కూడా మనం సమర్పించాల్సి ఉంటుంది. ఉసిరిగుంటే ఉసిరికి కూడా మనం అమలకి వృక్షాన్ని కూడా చేయవచ్చు. సో యాక్చువల్ గా డివోటీస్ ఏం చేస్తారు, అక్కడ రాధాకృష్ణ యొక్క డీటీస్ ని పెట్టి అమలకి వృక్షంకి కూడా ధూప దీప అర్ఘ్య అన్ని చేసి మొత్తం ప్రదర్శన చేస్తారు కదండి. సో ప్ర- ఆ యొక్క ఫలితములు కూడా ఉన్నాయి. అమలకి వృక్షం యొక్క పూజ విధానంలో మనం చేస్తే వచ్చే ఫలితములు ఏంటి అని కూడా ఉన్నాయి కదండి. సో మనకి స్కంద పురాణం అలాగే పద్మ పురాణంలో కూడా ప్రస్తావించబడింది. ఏమిటంటే ఈ యొక్క బ్రహ్మగారు ఆ ఆ యొక్క భక్తి పారవస్యముల నుంచే వచ్చినది కదా, అందుకనే శ్రీ మహావిష్ణువు ఎప్పుడు కూడా అక్కడ నెలకొని ఉంటారంట. ఎక్కడైతే ఉసిరి చెట్టు ఆ రూట్స్ దగ్గర శ్రీ మహావిష్ణువు ఎప్పుడు ఉంటారు అని చెప్తారు. అలాగే ఇంకోటి ఏమంటున్నారు, రక అన్ని రకముల ఋషులు ఆ, మహాత్ములు అందరూ కూడా ఆ యొక్క బ్రాంచెస్ ఉసిరి చెట్టు యొక్క జాయింట్స్ దగ్గర అందరూ ఉంటారు, నెలకొని ఉంటారు. పితరులు ఎక్కడైతే టాప్ ఆఫ్ the tree ఆ యొక్క పైన వృక్షం పైన పితరులు ఉంటారు. ఈ విధంగా పరమ పూజనీయమైనది అని చెప్తారనమాట. ఎందుకంటే మనకి చాలా వృక్షములు ఉంటాయి, కొన్ని కొన్ని చాలా మంగళకరమైనవి, కొన్ని ఉంటాయి, కొన్ని అమంగళకరం, కొన్ని ముళ్ళ చెట్లు ఉంటాయి కదండి, కొన్ని దుర్వాసన వచ్చే చెట్లు ఉంటాయి, కొన్ని పసరు కారుతూ ఉంటాయి. అవి కాదు, ఇవి మంగళకరమైన చెట్లలో ఈ యొక్క అమలకి కూడా ఒకటే అన్నమాట. సో అంతేకాకుండా పద్మ పురాణంలో ఇంకా చెప్పబడింది ఏంటంటే, కేవలం ఈ యొక్క అమలకి వృక్షాన్ని గురించి ఆలోచిస్తేనే ఏం జరుగుతుందంట, అనేకమైన ఆవుల్ని దానం ఇచ్చిన పుణ్య ఫలితం కలుగుతుందంట. సో ఓకే, ఇంకోటి ఏంటి, కేవలం ఈ అమలకి వృక్షాన్ని తాకితే ఏం జరుగుతుంది, ఏదైతే ఆ, ఆలోచన వస్తే ఎంత ఫలితం కలుగుతుందో దానికి రెండు రెట్ల ఫలితం కలుగుతుందంట. దేనికి? కేవలం టచ్ చేస్తే. మరి ఈ యొక్క అమలకి వృక్షం చుట్టూరు కూడా మూడు ప్రదక్షిణలు చేస్తే మొదటి రెండు చెప్పిన బెనిఫిట్స్ వస్తాయంటే ఏంటి, ఆ అమలకి వృక్షం గురించి ఆలోచించిన ఫలితము, ఆ అమలకి వృక్షాన్ని తాకిన ఫలితము వస్తుందంట. అంటే ఎన్నో ఆవుల్ని దానం ఇచ్చినట్టు అలాగే ఎన్నో రెట్ల ఫలితం వారికి లభిస్తుందంట. అంతేకాకుండా ఎస్పెషల్లీ ఈ రోజు amalaki ekadashi రోజున ఆరాధన చేస్తారు. మామూలుగా జనరల్ గా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క ప్రాతినిధ్యం కింద ఆరాధన చేస్తారు. అంతేకాకుండా ఎస్పెషల్లీ కార్తీక మాసంలో, అలాగే శివరాత్రి రోజున, వైకుంఠ చతుర్దశి, ఆ వైకుంఠ ఏకాదశి రోజున, అలాగే పవిత్రమైన పుణ్య దినముల్లో కూడా రాధాకృష్ణ యొక్క మూర్తిని ఆ కమలకి వృక్షం చెట్టు కింద పెట్టి krishna కథా శ్రవణం చేయటం అనేది చాలా అద్భుతమైన విషయం. అక్కడ భగవంతుడికి రకరకములైన భోగములు సమర్పించి అప్పుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి అక్కడ. అంతేగాని ఏదో పిక్నిక్ లాగా తీసుకుని వెళ్ళి కదండి. ఇప్పుడు ఏం చేస్తారు కార్తీక మాసంలో, అది ఎలా అయిపోయింది, వనభోజనాలు పెద్ద పిక్నిక్ లా తయారైపోయింది. అది ప్రసాదం తింటాం అనే కాన్సెప్ట్ మర్చిపోయినట్టున్నారు. కానీ అది ఎందుకు పెట్టారు అక్కడ? అక్కడికి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద రాధాకృష్ణుని ఆరాధన చేసి వారికి ధూప దీప అర్ఘ్య అన్ని కూడా సమర్పించి రకరకములైన భోగములు సమర్పించి అప్పుడు వాళ్ళకి సమర్పించిన దాన్ని ఆ భోగం తర్వాత ప్రసాదం అవుతుంది కదా! ఆ ప్రసాదం వితరణ చేసుకొని అక్కడ అందరూ కూడా krishna కథ శ్రవణం చేస్తారు కదా! krishna కథ కీర్తనల మధ్యన దాన్ని స్వీకరించాలి. ఇది అద్భుతమైన వృత్తాంతం అన్నమాట కదండి. సో ఈ విధంగా ఇక్కడ చిత్రరథుడు వాళ్ళ యొక్క ప్రజలు అందరూ కూడా ఈ యొక్క అమలకి వృక్షం దగ్గర, అలాగే అక్కడ దగ్గరలో ఉన్న విష్ణు ఆలయంలో వాళ్ళందరూ కూడా ఎంత బాగానో అన్ని విధాల వాళ్ళు సేవ చేసుకుంటారు. సో ఈ విధంగా ఎన్నెన్నో రాత్రంతా కూడా వాళ్ళు జాగారం ఉంటారు. అమలకి వృక్షం కిందే ఆ యొక్క విష్ణుమూర్తిని, ఆ యొక్క దామోదరుని, అర్చామూర్తిని పెట్టుకుని, ఆ పూర్ణ కుంభాన్ని పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, భగవంతుని యొక్క వివిధ అద్భుతమైన ప్రార్థనలు కీర్తిస్తూ ఉంటారు. సో ఈ విధంగా అక్కడ రాత్రంతా వాళ్ళు జాగరణ చేస్తారు. సో ఈ విధంగా ఏం చేస్తూ ఉంటారు, భగవంతుణ్ణి ఆ రకరకాల కీర్తిస్తుంటే అదే సమయంలో ఏం జరిగింది, వేటగాడు ఆ ప్రదేశానికి రావటం జరుగుతుంది కదండి. సో ఇప్పుడు ఈ తోటలు ఇవన్నీ కూడా కొంచెం దగ్గర ఉంటాయి కదా. సో అడవికి దగ్గరలోనే వెళ్ళినప్పుడు వీళ్ళు వెళ్ళినప్పుడు ఎప్పుడైతే వేటగాడు ఆ రోజంతా కూడా రకరకాల జంతువుల్ని ఇవన్నీ కూడా వేటాడుతూ వేటాడుతూ ఏంటి ఇక్కడ ఏదో జరుగుతుంది, ఆ ఏదో పెద్ద ఉత్సవంలా జరుగుతుంది, ఇంత లైట్లు ఉన్నాయి, రాత్రంతా కూడా ఇంత కోలాహలంగా ఉంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి దూరం నుంచే చూడటం ప్రారంభిస్తాడు. చూస్తూ ఉంటాడు, ఎంత అద్భుతంగా ఉంది, ఏ విధంగా కీర్తనలు చేస్తున్నారు, సో ఎంత krishna కథ వీళ్ళందరూ శ్రవణం చేస్తున్నారు, ఎంత ఆనందంగా ఉంది. ఈ పర్యవేశం చూస్తూ చూస్తూ అక్కడే ఉండిపోయాడు. రాత్రంతా తిను కూడా జాగారం చేస్తూ ఏ ఆహారం తీసుకోకుండా అలాగే ఉండిపోయాడు. సో ఎప్పుడైతే తెల్లారిన తర్వాత ఏమైంది, ఎప్పుడైతే మళ్ళీ తెల్లారిన తర్వాత సూర్యోదయం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా మళ్ళీ ద్వాదశి పారాయణం చేసుకుని వాళ్ళందరూ అక్కడి నుంచి మళ్ళీ రాజ్యానికి వెళ్ళిపోతారు. ఆ రాజ రాజ భటులు ఎవరైతే వచ్చారో రాజ పరివారం, కొంతమంది రాజ్యంలో ఉన్న వ- వ్యక్తులు వీళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రదేశానికి వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఎప్పుడైతే వీళ్ళందరూ వెళ్ళిపోయారో సో దూరం నుంచే చూస్తూ ఉన్నాడు. ఈయన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆయన కుటీరానికి వెళ్ళి ఆయన కూడా అప్పుడు ఆహారం తీసుకుంటాడు. సో కాలక్రమేణా ఏం జరుగుతుంది, ఈ యొక్క వేటగాడు కూడా మరణించడం జరుగుతుంది. కానీ తన అదృష్టం ఏంటంటే ఆ రాత్రంతా కూడా amalaki ekadashi రోజున తనకి తెలియకుండానే krishna కథ శ్రవణం అవన్నీ కూడా చేసి ఆ యొక్క భక్తుల యొక్క సాంగత్యం ఇవన్నీ కూడా పొందటం కారణంగా తనకి ఏమొస్తుంది, ఒక మంచి జీవితం అనేది వస్తుంది. నెక్స్ట్ లైఫ్ ఏమవుతుంది, ఒక రాజుగారు అవుతాడు ఆయన. సో ఎవరంటే వసురథ, ఆ, వసురథ అనే జయంతి అనే రాజ్యానికి వసురథ అనే ఆ, రాజకుమారుడు కింద ఆవిర్భవించడం జరుగుతుంది. Vidura అనే మహారాజు యొక్క కుమారుడు వసురథుడు కింద ఆయన వస్తాడనమాట. సో ఈ విధంగా వచ్చినప్పుడు ఈ యొక్క సుకృతి కారణంగా ఎంతో ధార్మికంగా ఉంటాడు ఇప్పుడు. అంతేకాకుండా ఈ యొక్క విధి విధానములన్నీ కూడా, వైదిక విధానములన్నీ కూడా పాటిస్తూ ఉంటాడు, ఏకాదశిని పాటిస్తూ ఉంటాడు. సో అతను ఎంత శక్తిమంతుడు అయ్యాడంటే ఈ యొక్క ఏకాదశి తనకు తెలియకుండా పాటించి అవన్నీ చేయటం కారణంగా ఆ ఎటు ఎంత స్ట్రాంగ్ అవుతాడంటే ఎంత బలవంతుడు అవుతాడంటే విష్ణు అంత బలవంతుడి కింద ఉంటాడంట. అలాగే ఎంతో తేజోమయంగా ఉంటాడు. సూర్య సమాన తేజాన్ని కలిగి ఉంటాడంట. సోముడు చంద్రుడు లాంటి యవ్వనంగా ఉంటాడంట. అంటే అంత అందంగా ఉంటాడంట. అలాగే భూమి లాంటి సహనాన్ని కలిగి ఉంటాడంట. అలాగే ఎంతో చారిటబుల్ అంటే ఎంతో దాన ధర్మములు చేస్తూ ఉంటాడంట. ఎంతో సత్యసంధతగా ఉంటాడంట. ఇక్కడ కూడా వైదిక జ్ఞానం అంతా కలిగి ఉండి ఈ జన్మలో చక్కగా శ్రీహరికి సేవ చేస్తూ ఉంటాడంట. సో ఈ విధంగా ఎటువంటి గర్వం లేకుండా ఉండేవాడు ఉంటాడంట. అంతేకాకుండా రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చక్కగా బాగా చూసుకుంటాడంట. దోపిడీ దొంగలు వీళ్ళందరినీ కూడా రాజ్యం నుంచి బహిష్కరించేస్తాడు. ఆల్మోస్ట్ చాలా మంది చంపేస్తాడు. సో ఈ విధంగా వీళ్ళందరూ ఎవరు, ఈ యొక్క దొంగలు, దోపిడీ వీళ్ళందరూ కూడా ఆయన శత్రువు కింద భావిస్తారు. ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు దొరుకుతాడు అని చూస్తూ ఉంటారు. సో అలా చూస్తున్నప్పుడు ఒకసారి ఏమవుతుంది, ఈయన అరణ్యంలో వేటకి వెళ్తాడు కదా రాజుగారు. సో అలా వెళ్ళినప్పుడు ఒకసారి ఆయన మొత్తం ఆయన బృందం నుంచి తప్పిపోతాడు. తప్పిపోయి ఒక చోటికి వెళ్తాడు. చాలా అలసిపోతాడు. ఒక చోట అలసిపోయి ఒక చెట్టు కింద అలాగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఏం చేస్తాడు, తన చేతుల్ని ఒక పిల్లో కింద పెట్టుకుని అలాగా పడుకుని విశ్రమిస్తూ ఉంటాడు. సో అదే సమయంలో ఏం జరుగుతుంది, ఈ యొక్క ఎవరైతే వీళ్ళు చూస్తారో, ఓ ఈ ఫారెస్ట్ లో ఉండే వీళ్ళందరూ దోపిడీ దొంగలు వీళ్ళందరూ అక్కడే దాక్కుని ఉంటారు కదా రాజుకు భయపడి. వాళ్ళందరూ చూస్తారు, ఓ ఇక్కడ ఉన్నాడా వీడు, ఎప్పటి నుంచి చూస్తున్నా మన తాతల్ని ముత్తాతల్ని అంత మందిని చంపాడు వీడు, ఆ ఎప్పటి నుంచి స్ట్రాంగ్ గా ఉన్న మన కమ్యూనిటీలో ఉన్న పెద్ద పెద్ద ఆ దోపిడీ దొంగలందరినీ చంపేశాడు, ఎప్పుడు దొరుకుతాడో అనుకున్నా, సరే అయితే ఇదే సమయం చంపేయడానికి అని చెప్పి వాళ్ళందరూ కట్టగలిగి వస్తారన్నమాట. కట్టగలిగి వచ్చి రకరకముల ఆయుధములతో వాళ్ళకి ఏవో ఉన్న కొన్ని తాంత్రిక విద్యలతో వాటితో అన్ని అటాక్ చేసే ప్రయత్నం చేస్తారనమాట. సో అయినప్పటికీ కూడా ఆ అసలు ఏమీ అవ్వదు. వాళ్ళు ఎంత స్ట్రెంగ్త్ తో చేస్తున్నా తనకి ఏది అవ్వదు అనమాట. వాళ్ళు చాలా భయపడిపోతూ ఉంటారు. వాళ్ళు ఆల్మోస్ట్ స్పృహ తప్పిపోయే పరిస్థితి వస్తుంది. ఎన్నో తాళ్ళతో కొడుతున్నా, ఎన్నో ఆయుధాలతో చంపుదాం అనుకున్నా ఏమీ జరగదు ఆయనకి, అలాగే ఉంటాడు. ఏం జరుగుతుందని వాళ్ళు ఆశ్చర్యానికి గురవుతారు, చాలా నీరసించిపోతారు అనమాట. అదే సమయంలో ఆ రాజు నుంచి ఒక దేవి బయటకు వస్తుంది. వచ్చి ఎంతో వీరోచితంగా ఆవిడ వాళ్ళందరినీ కూడా సంహరిస్తుంది అనమాట. ఆవిడ ఎంతో అద్భుతమైన ఆభరణములు అలంకరించుకుని ఉంటుంది. ఇంకెవరు వస్తారా, ఏకాదశి దేవి కదండి, కాపాడుతుంది అనమాట ఈ వ్యక్తిని. సో ఆ విధంగా మొత్తం అందరినీ సంహరించేస్తుంది. ఎప్పుడైతే రాజు లెక్స్ చూస్తాడో, అయ్యో వీళ్ళందరూ కూడా నా శత్రువులు, ఇంత దుర్మార్గులు అందరూ నన్ను ఇన్నిన్ని వెపన్స్ తీసుకుని వచ్చారు, నన్ను చంపేద్దాం అనుకుని ఉంటారు. అయినప్పటికీ వీళ్ళందరూ ఎలా చనిపోయి ఉన్నారు, ఎవరు నన్ను ఇంతలా కాపాడింది, సో ఎవరు నన్ను కాపాడారు, ఎవరు నన్ను కాపాడింది అని ఆలోచిస్తున్న సమయంలో అప్పుడు ఆకాశవాణి నుంచి ఒక మాట వినిపిస్తుంది అనమాట. సో ఇంకెవరు సహాయం చేస్తారు, ఆ ఇంకెవరు సహాయం చేస్తారు, ఎవరైనా సరే కష్టంలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేస్తారు, ఆ కేశవుడు మాత్రమే చేయగలడు. ఎవరైతే కేశవుణ్ణి ఆశ్రయించి ఉంటారో సో వాళ్ళు పిలిచినా పిలవకపోయినా ఆ కేశవుడు అన్ని విధాలా వాళ్ళకి రక్షణ కురుస్తాడయా, ఆ కేశవుడే నిన్ను రక్షించాడు అని ఆవిడ చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ వసురథుడు విన్నాడో చాలా ఆనందపడతాడు. అప్పుడు ఇంకా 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 భక్తి పారవస్యంతో తన జీవితం అంతా కూడా ఆ కేశవుడికి, ఆ శ్రీకృష్ణ భగవానికి ఎంతగానో సేవ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ రాజ్యానికి వెళ్ళే కదండి ఈ వివరాన్ని అందరికీ చెప్తాడు. ఆ విధంగా ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా it's like ఇంద్రుడు ఇంద్రుడేనా రెండవ ఇంద్రుడా అన్నట్టుగా తలపించేట్టుగా అంతటి ఐశ్వర్యంతో తొలతొగుతూ ఎంతో అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ తర్వాత దేహం విడిచిపెట్టిన తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళిపోతాడు. సో ఇదయ్యా మాంధాత మహారాజా, ఇది amalaki ekadashi యొక్క పవిత్రత అని చెప్పి వశిష్ఠ ముని ఇక్కడితో చెప్పడం కంప్లీట్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఎవరైతే కనుక పరమ శ్రద్ధతో భక్తితో శ్రీహరిని ఈ రోజు ఎవరైతే ఆరాధన చేస్తారో డెఫినెట్ గా ఎటువంటి సందేహం లేకుండా వాళ్ళ శ్రీహరి యొక్క ధామానికి వెళ్తారు, ఇందులో ఎటువంటి సందేహము లేదని చెప్పి వశిష్ఠముని మాంధాత మహారాజే చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా బ్రహ్మాండ పురాణంలో ఫాల్గుణ శుక్ల ఏకాదశి amalaki ekadashi యొక్క మహత్యాన్ని చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఈ రోజు చాలా చాలా అద్భుతమైన ఏకాదశి. ఎవరికైనా దగ్గరలో అమలకి వృక్షం ఉంటే వెళ్ళి పూజించుకోండి, లేని వాళ్ళు తులసీదేవిని ఆరాధన చేసుకోండి. amalaki ekadashi కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ జై, పతాక స్వామి మహారాజ్ కీ జై, నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి బోల్.